అమెరికాలో స్వామివారు భక్తులైన ఒక దంపతుల బిడ్డకు క్యాన్సర్ వచ్చింది. వారు రక్షించమని స్వామివారిని ప్రార్థించారు. స్వామివారు వారికి కాలభైరవ మంత్రాన్ని ఉపదేశించారు. వారందరూ చాలా భక్తి శ్రద్ధలతో సాధన చేశారు. ఆశ్చర్యంగా అతి తక్కువ కాలంలో ఆ బిడ్డకు క్యాన్సర్ వ్యాధి నయమైంది. మరి ఒకసారి స్వామివారు వాషింగ్టన్ డీసీలో ఉన్నప్పుడు వారి దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి, స్వామీజీ, నేను అనుకోకుండా మా స్నేహితుని ఇంటికి వచ్చి ఇక్కడ మీ దర్శనం చేసుకున్నాను. గతంలో నేను మిమ్మల్ని ఎరుగను. ఇవాళ కూడా మీరు ఇక్కడ ఉన్నట్లు నాకు తెలియదు. కానీ విచిత్రం, నిన్న రాత్రి మీరు నా కలలో కనిపించి నన్ను ఆశీర్వదించారు అని చెప్పాడు. అప్పుడు స్వామివారు చిరునవ్వుతో, దైవానుగ్రహం వలన మీకు ఈ అనుభవం ఇవ్వబడింది అని అన్నారు. జై గురుదేవ్.